Vamshi Sammu one four three నువ్వే కదా?
ఆ, నేనే అన్న.
ఓకే, నేను యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను, నా బండి సరిగ్గా క్లీన్ చేయలేదని చెప్పి కామెంట్ పెట్టావు కదా.
అన్న ఏమో.
ఏమని పెట్టినావు? అరే బండి సరిగ్గా చూసుకోబే అని పెట్టినావు, మెయింటెనెన్స్ నేర్చుకోబే అని పెట్టినావు.
ఆ, అన్న.
అంటే ఇప్పుడు నాకు బండి సరిగ్గా చూసుకోవడం రాకుండానే, మెయింటెనెన్స్ చేసుకోవడం రాకుండానే బండి కొనుక్కున్నాం అనుకున్నావు. నేను వీడియో ఎందుకు పెట్టా? మా బండి పనిచేసి దుమ్ము అయిపోయింది కాబట్టి మంచిగా క్లీన్ చేయలేదని నేను డిసప్పాయింట్ అయ్యా కాబట్టి వీడియో పెట్టా కదా. దానికి నీకెందుకురా గువ్వలో గులవుతుంది? ఏమన్నావు? భద్రంగా చూసుకోవాలన్నావు. అదేనా బంగారమా ఇంట్లో చూసుకోవడానికి?
సారీ.
వజ్రమా? ఆగో, వజ్రమా, రత్నమా, మణ, మాణిక్యమా? కాదు కదా. క్యాట్ అది, గుంతలు తవ్వేది. నీకు డైలాగ్ లేదు, గుంతలు తవ్వేది అది. గుంతలు తవ్వుతాం, డోజింగ్ చేస్తాం, మట్టి పడుతుంది, దుమ్ము పడుతుంది, కళ్ళజోడిది కళ్ళజోడిది, మట్టి పడుతుంది, దుమ్ము పడుతుంది, బురద పడుతుంది, గలీజ్ అవుతుంది. దాన్ని క్లీన్ చేయడానికే కదా డబ్బులు ఇచ్చింది. సరిగ్గా చేయకపోతే డిసప్పాయింట్, మనోభావాలు దెబ్బతింటాయి కదా. అదే పెట్టినా నీకెందుకు కామెంటు అవసరమా? నచ్చితే చూడు, నచ్చకుంటే నెట్టేసేయి. ఇంకోసారి కామెంట్ పెట్టేటప్పుడు చూసుకోలేదనుకో, గులాబ్ జామున్లు గల్లంత అవుతాయి. ఇంకా తిడదామని ఉంది కానీ టైం లేదు.
పో.